సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ముప్పై ఒకటవ కీర్తన పంతొమ్మిదవ వచనము. అవును ప్రియులారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి కొరకు దేవుడు ఒక గొప్ప మేలులను దాచి ఉంచాడు. అంతేకాకుండా ముప్పై నాలుగవ కీర్తనలో కూడా మనం గమనించినప్పుడు యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు అని అంటాడు. సింహపు పిల్లలన్నా ఒకవేళ లేమి కలగై ఉంటాయేమో కానీ ఆయన యందు భయభక్తులు కలిగినటువంటి వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు అని అంటాడు. అవును, ఎందుకని ఈ మాటలు అంటున్నాడంటే దావీదు భక్తుడు దేవుని ద్వారా అనేకమైనటువంటి మేలులు పొందుకున్నాడు. దావీదు ఏ పని పూనుకున్నప్పటికీ కూడా దేవుడు దానిని సఫలం చేసినట్లుగా మనం చూడొచ్చు. కాబట్టి దేవుడు మన కొరకు దాచి ఉంచినటువంటి మేలులు చాలా గొప్పవి. అవి ఇహలోక సంబంధమైనటువంటి మేలులు అవ్వచ్చు, ఆత్మ సంబంధమైనటువంటి మేలులు అవ్వచ్చు. అయితే భక్తుడు ఇహలోక సంబంధమైనటువంటి మేలుల గురించి ఇక్కడ మాట్లాడట్లేదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి మేలుల గురించి మాట్లాడుతున్నాడు. అనగా ఏంటి ఆత్మ సంబంధమైన మేలు అని గనక ఆలోచన చేస్తే మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అంటాడు, దేవుడు తన్ను ప్రేమించు వారి కొరకు ఏవి సిద్ధపరచెనో అవి కంటికి కనబడలేదు, చెవికి వినబడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు అనంది. అవును, ఆయన దాచి ఉంచినటువంటి మేలులు మన కంటికి కనబడలేదు ప్రియులరా. అలాగే మన చెవికి వినబడలేదు, మన హృదయానికి అది గోచరము కాలేదు. కారణం ఏంటంటే ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు ఆత్మ కలిగి ఉన్న వారికే తెలియపరచబడతాయి. చాలామంది ఈ కంటితో చూస్తూ ఉంటారు, ఈ హృదయంతో ఆలోచన చేస్తూ ఉంటారు, ఈ చెవితో వింటారు. కానీ దేవుని యొక్క మాటలు దేవుని యొక్క ఆత్మకే తెలుస్తాయి ప్రియులారా. ఏంటి మేలులు ప్రభు మనకి దయచేశాడు అనంటే మొట్టమొదటిగా పాపక్షమాపణ, రెండవదిగా రక్షణ, మూడవదిగా నిత్య జీవము. ఈ మూడు మేలులను ప్రభు మనకే ఇచ్చాడు ప్రియులారా. చాలామంది వారి యొక్క జీవితంలో పాప క్షమాపణ పొందుకోలేకపోవడానికి, అలాగే దేవుడిచ్చేటువంటి రక్షణను స్వీకరించలేకపోవడానికి, మూడవదిగా దేవుడిచ్చేటువంటి ఆ నిత్య రాజ్యాన్ని చేరుకోలేకపోవడానికి కారణం ఏంటంటే వారు యొక్క హృదయాలు దేవుని మీద ఆధారపడలేదు. వారెంతవరకు ఇహలోక సంబంధమైనటువంటి శరీర సంబంధమైనటువంటి ఆశీర్వాదాల కొరకు లేదా మేలుల కొరకు ఎదురు చూసేవారు. కానీ ఆత్మ సంబంధమైనటువంటివి అతి శ్రేష్టమైనటువంటివి ప్రభు మా కొరకు సిద్ధపరచాడు అని గ్రహించగలిగినటువంటి మనస్సు వారిలో లేదు. ఎందుకని లేదు అని అంటే వారు దేవుని మీద ఆధారపడలేదు, దేవుని యొక్క ఆత్మను వారు పొందుకోలేరు. ఎంతవరకు ఇహలోక సంబంధమైనటువంటి మేలులు పొందుకొని తృప్తి పొందేవారే కానీ దేవుడు మా కొరకు మరి శ్రేష్టమైనటువంటి మేలులు మా కొరకు పాపక్షమాపణ, రక్షణ, నిత్య జీవాన్ని ఇచ్చాడు, నేను దాన్ని పొందుకోవాలనేటువంటి ఆలోచన చాలా మందిలో లేదు ప్రియులారా. అందుకని ఇక్కడ అంటున్నటువంటి మాట, ఏవైతే ప్రభు మన కొరకు సిద్ధపరిచాడో అవి మన కంటికి కనబడలేదు. ఈ శరీర సంబంధమైనటువంటి నేత్రాలతో చూసినప్పుడు దేవుని యొక్క శిలువ కార్యము మనం గ్రహించలేము ప్రియులారా. అలాగే చెవుల ద్వారా వినబడుతున్నప్పటికీ కూడా ఇహలోక సంబంధమైనటువంటి దేవత మన యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలిగజేసింది. అలాగే మన చెవులు విననొల్లనటువంటి స్థితిలో ఉంచింది. అంతేకాకుండా ఇక్కడ అంటాడు, మనిషి హృదయానికి గోచరము కాలేదు. ఎందుకంటే ఇహలోక సంబంధమైనటువంటి ఆశల మీద మనం పెట్టుకున్నాం కాబట్టి. కాబట్టి దానిని మనం పొందుకోవాలి అని అంటే ఏవైతే ప్రభు మన కొరకు సిద్ధపరిచాడో, ఆయన చూపించినటువంటి గొప్ప మేలు ఆయన రక్తము చిందించడం ద్వారా మనందరికీ పాప క్షమాపణ దయచేశాడు. ఆ పాప క్షమాపణ అనేది దేవుడు మన కొరకు దాచి ఉంచినటువంటి గొప్ప శ్రేష్టమైనటువంటి మేలులు. ఒకవేళ ఈ లోక పరంగా నువ్వు ఆలోచన చేస్తే నీ ఉద్యోగాన్ని బట్టి, నీ ధనాన్ని బట్టి, నీ పేరు ప్రఖ్యాతులు బట్టి, నీ అంద చందాలను బట్టి నీ ప్రతిష్ట కొద్ది కాలమే ఉంటుంది ఆ మేలు. కానీ దేవుడిచ్చేటువంటి పాప క్షమాపణ అనేటువంటి మేలు యుగ యుగములు కూడా ఉంటుంది. ఆయన ఇచ్చేటువంటి రక్షణ అనేటువంటి వస్త్రము ఎన్నటికి కూడా చెక్కు చెదరని యుగ యుగాలు ఉండేటువంటిది. అంతేకాకుండా యుగ యుగాలు ఆయనతో నిత్య రాజ్యంలో జీవించేటువంటి గొప్ప మేలులను నీ కొరకు నా కొరకు ఆయన కల్వరి శిలువలో రక్తము చిందించడం ద్వారా ఇచ్చాడు పిల్లలు. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి మేలులు చాలా గొప్పవి. ఈ లోకపరంగా మనం చూస్తే వీటినే మేలులు అనుకుని సంతోషపడుతూ ఉంటామే, కానీ అసలైనటువంటి శ్రేష్టమైనటువంటివి దేవుడు మన కొరకు ఇచ్చాడని ఎప్పుడైతే మనం గ్రహించగలుగుతామో అప్పుడు ఈ లోక సంపాదన మీద కానీ, ఈ లోక పేరు ప్రఖ్యాతుల మీద కానీ మనం మనసును ఉంచుకోం. కానీ నిరంతరము కూడా దేవునితో సహవాసం చేసేటువంటి స్థితిని మనం కలిగి ఉంటాం ప్రియులారా. కాబట్టి దేవుడు మన కొరకు దాచినటువంటి ఆ గొప్ప మేలులు మనం గ్రహించగలగాలి అంటే మన ఆత్మను దేవుని వైపు ఎత్తి పట్టుకోవాలి. ఎంతవరకు ఈ లోక సంపాదన కొరకు ఎత్తి పట్టుకుంటున్నాం, కానీ అయా నీవిచ్చినటువంటి ఆ గొప్ప మేలు మేము పొందుకోవడానికి నిరంతరము నిత్యమైనటువంటి మీ రాజ్యంలో నేను ఉండడానికి సహాయం దయచేయని ప్రార్థన చేస్తామో అప్పుడు మన కన్నులను ప్రభు తెరవగలుగుతాడు, మన యొక్క చెవులను మూసుకుపోయిన చెవులను తెరుస్తాడు, మన యొక్క హృదయాన్ని కూడా తెరుస్తాడు. అప్పుడు మనము దేవుడు మన కొరకు నిరంతరము ఉండేటువంటి మేలులు ఏ విధంగా అయితే ఇచ్చాడో మనం దాన్ని గ్రహించగలుగుతాం. కాబట్టి ఇదైనా వాక్య ధ్యానం ద్వారా ఆ దాచి ఉంచినటువంటి మేలులను, గొప్పవైనటువంటి మేలులను నాకు కూడా దయచేయని ప్రభు సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి మన ప్రతి పాపము ఆయన ఇచ్చేటువంటి మేలులను పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుల ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి కొద్ది మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. అవునైనా ఈ లోక సంబంధమైనటువంటి మేలులను చూసి మేము అతిశయిస్తున్నామేమో, కానీ మీరు అంతకన్నా శ్రేష్టమైనటువంటి పాప క్షమాపణ, నిత్య రాజ్యము, రక్షణ అనేటువంటి మేలులను మేము పొందుకోవడానికి కావాల్సినటువంటి కృపను మా అందరికీ దయచేసి ఆ మేలులు పొందుకుని మేము ఎల్లప్పుడూ కూడా మీ అందు ఆనందించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.